బాడంగి మండలం డొంకిని వలస గ్రామంలో పూర్వకాలం నుండి నందమ్మ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగతో ఆనందంతో సంతోషంకి పండుగ జరుపుకుంటారు. డొంకిన వలస గ్రామ చుట్టుపక్కల ఉన్న గ్రామం నుండి కూడా ప్రజలు వచ్చి ఈ పండుగ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈ యొక్క పండుగలో రాజకీయ నాయకులు ఎవరూ ఎక్కువ కాదు, అందరూ కలిసి జరుపుకుంటామని గ్రామస్తులు అన్నారు.
విజయనగరం జిల్లా బాడంగి మండలం డొంకినివలస గ్రామంలో కొన్ని శతాబ్దాలు కొండ ఈ యొక్క నందమ్మ ఫెస్టివల్ ఎంతో ఆనందంతో సంతోషంతో మండల చుట్టుపక్కల నుండి వచ్చిన గ్రామాలు కూడా ఈ యొక్క నంది పండుగ రోజు ఎంతో ఆనందంతో వస్తారు. మన మధ్యన గ్రామస్తులు ఉన్నారు సార్. నమస్తే సార్. సార్ సార్ ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటారు సార్?
సార్, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ ఉత్సవాన్ని ఇదే విధంగా జరుపుతున్నాం. మేము మాకు శక్తి ఉన్నంత వరకు ఈ ఉత్సవాలను ఇదే ఆనందంగా, ఇదే ఐశ్వర్యంగా, ఇదే ఆనందంగా జరుపుకుంటాం. ఇది మా గ్రామస్తులకి మా యువత తరపు నుంచి ఒక హామీ ఇస్తున్నాం. ఎంత ఖర్చు అయినా కానీ ఈ ఉత్సవాలను ఇదే విధంగా కంటిన్యూ చేస్తాం.
సార్, ఈ యొక్క పండుగలో రాజకీయ నాయకులు ఏం డబ్బులు ఇస్తారా, లేకపోతే గ్రామంలో ఉన్న అందరూ వచ్చి జరుపుకుంటారు?
ఇది రాజకీయ నాయకులకి ఏం సంబంధం లేదు. ఇది ప్యూర్లీ మా డొంకినివలస గ్రామానికి సంబంధించింది. ఇందులో యువత గ్రామానికి సంబంధించింది తప్ప ఇందులో ఎటువంటి ఫండింగ్ ఉండదు. ఇది ప్యూర్లీ యువతకు సంబంధించి, యువత ఏదైనా కావాలనుకుంటే వాళ్ళు ఫండింగ్ చేస్తారు. Not only Nandi ఉత్సవాలు, డొంకివలసకి ఏ సమస్య వచ్చినా మా యువత ఎప్పుడు అందుబాటులో ఉంటది. సో ఇటువంటి ఉత్సవాలు జరుపుకోవడానికి మాకు ఆనందమే. మాకు మెయిన్ ఇందులో సమస్య సంబంధించి డబ్బు కాదు, చుట్టుపక్కల నుంచి నాకు తెలిసి, నా ఊహ తెలిసినప్పుడు చుట్టుపక్కల నుంచి ఒక 20-30 గ్రామాల విలేజ్ నుంచి ప్రజలు వస్తారు. ఇటువంటి ఉత్సవాలు మరిన్ని జరుపుకోవాలి మేము కడుకో మాకు ఈ ఆనందం కలిగినందుకు.
సార్, ఈ యొక్క పండగ ఒక నందం పండుగ ఒక ఇంటి వద్ద లేకపోతే ఊరు మొత్తం ఈ యొక్క నందమ్మ జరుపుకుంటారు?
ఈ ఊరు ఒక్కదే. అంటే ఏంటంటే 21 రోజుల ముందు ఈ నందమ్మని తెచ్చుకుంటాం. ప్రతిరోజు పండగలాగే చేసుకుంటాం. చవితి రోజు వచ్చేసరికి ఊరు కాకుండా మండలం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు మా గ్రామాన్ని చూడడానికి. అంటే ఏంటి, మా నందం పండగ ఎలా ఉంది, ఈ చవితి ఎలా జరుగుతుంది, ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది, అది మా వచ్చే నాగుల చవితి పండగ.
ఓకే.